సరే ఆగండి, చెప్పండి.
నా పేరు సింహాచలం అండి. ఇప్పటికి పది సంవత్సరాల చిల్లరగా అవుతుంది. మాకు పడవ ఉన్న పిల్లలకి చదువుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నదండి.
అన్నా
ఇటు దాటించడం మేమే, అటు నుంచి మళ్ళీ పిల్లలు తీసుకోవడం మేమే. మాకు ఈ రోడ్డు లేదు, మాకు బాటసారి లేదు. మాకు అక్కడికాడ నుంచి మళ్ళీ ఈ తారబ్బ రూట్ కాడ నుంచి మా ఊరి వరకు మాకు రూట్ లేదు.
ఆగండి ఆగండి.
సమీ, నువ్వు గ్యాప్ వచ్చేస్తుంది ఇద్దరికి.
మీరు అతనితో పాటు సమానంగా రండి.
మళ్ళీ స్టా స్టార్టింగ్ నుంచా? మీ.
చెప్పండి.
కోట పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు మేము సొల్గం సొల్బొంగు గ్రామం నుంచి గత ఇరవై ముప్పై సంవత్సరాల కాడ నుంచి ఇక్కడే జీవిస్తున్నాం. కానీ ఈరోజు అయితే మాకు పిల్లలకి పాఠశాల లేదు, అలాగే రోడ్డు సౌకర్యం లేదు. అలాగే రోజు తామరబ్బ స్కూల్కి మా పిల్లల్ని తీసుకెళ్ళాలంటే రోజు పడవ ప్రయాణం పెట్టి తీసుకెళ్తున్నాం. కాబట్టి ప్రతిరోజు కూడా అలాగే మూడు కిలోమీటర్ల దూరాన్ని తామరబ్బ స్కూల్కి మా పిల్లలకి తీసుకెళ్ళి మళ్ళీ రోజు సాయంత్రం ఐదు గంటలకు మా పిల్లలకి మేము తీసుకుని వస్తున్నాం. కాబట్టి అధికారం అదే మా పంచాయతీ అధికారులు కానీ మా మండలం అధికారులు కానీ ఈ రోజుకొచ్చి సొల్గం గ్రామం పిల్లలు ఎటువంటి రకంగా జీవిస్తున్నారని కూడా ఏ అధికారి కూడా వచ్చి ఈరోజు మా గురించి తెలియపరలేదు, తెలియ తెలుసుకోలేదు కూడా. కాబట్టి మాకు వెంటనే రోడ్డు సౌకర్యం, మా ప పిల్లలకి రో పాఠశాల కల్పిస్తారని మేము ఈరోజు కోరుకుంటున్నాం.
తిప్పేయాలి, తిప్పేయి.
ఆ పాదం పడాలి. బోట్లో పాదం ఇచ్చాను.
నా పేరు కె గోవిందరావు, నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు అనంతగిరి మండలం పినకోట పంచాయతీ సల్బొంగ్ గ్రామంలో పన్నెండు మంది విద్యార్థులు రైవాడ డాములో సుమారుగా మూడు వందల మీటర్ల లోతైన డాములో నుంచి ఈరోజు తామరబ్బ స్కూల్కి అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం సంబంధించిన ఏరియాలకి బోటు మీద రోజు ప్రయాణం చేస్తున్నారు. దీని మీద మన ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు కూడా జిల్లా కలెక్టర్ గారిని దర్యాప్తు చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పన్నారు. ఇప్పుడు వచ్చి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. రెండోది, ఏదైతే సులభం గ్రామం ఉందో ఆ గ్రామానికి రోడ్డు కానీ స్కూల్ కానీ లేకపోవడం వల్ల ఆదివాసీ గిరిజన బిడ్డలు ఈరోజు నరకయాతన అనుభవిస్తున్నారు. వర్షాలు వస్తే అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఆందోళనతో ఈరోజు స్కూల్కి వెళ్ళే పరిస్థితి ఉంది. అందుకని ఐటీడీఏ పీఓ గారు ఆ గ్రామాన్ని సందర్శించి అక్కడ స్కూలు రోడ్డు ఏర్పాటు చేయకపోతే సిపిఎం పార్టీ ప్రజా సంఘాల తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావించడం జరుగుతుంది.
సరే సరే సరే.
Sir, morning morning sir, morning morning. నేను దేవరాపల్లి దగ్గర బయట ఉన్నాను. దే- ఆ, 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 సార్. తెలుసు.
ఏం చేస్తున్నావు?
ఆ, సరే సార్.
ఏం చేస్తున్నావు?
లా-
చదువు చదవట్లేదా? వస్తుంది.
నేను చెప్తాను సార్, అదే ఎంత పడుతుందో చెప్తాను, నేను అమౌంట్ చెప్తాను.
మరేం చెప్పట్లేదు? ఏం చదువుతున్నావు నాన్న? నువ్వు నువ్వేం చదువుతున్నావు కూడా కాలేజ్.
పినకోట పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా సులభంగా గ్రామానికి పాఠశాల రోడ్డు సౌకర్యం లేనందువలన పిల్లలు ఏమంటే పడవ ప్రయాణం మీద మూడు కిలోమీటర్ల దూరంగా తీసుకెళ్ళటం అయితే జరుగుతుంది. అదేవిధంగా మాకు పాఠశాల కావాలంటే మా ఊర్లో కావాలి.
పాఠశాల
మా పిల్లలు కూడా బాగుండాలంటే మా ఊ మా ఊర్లో పాఠశాల కావాలని అడుగుతున్నాం ఈరోజు.
మా ఊరు పాఠశాల కావాలి. కట్ చేసి.
పద పద.